విజయనగరం జిల్లా ఎస్పీగా శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారు సెప్టెంబరు పదిహేనున జిల్లా పోలీసు కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు జిల్లా పోలీసు కార్యాలయం వద్ద జిల్లా ఎస్పీ ఏ దామోదర్ పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీఆర్ దామోదర్ ఐపీఎస్ గారు మాట్లాడుతూ జిల్లా ఎస్పీగా రెండోసారి బాధ్యతలు స్వీకరించడం తనకు ఆనందంగా ఉందన్నారు రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన అంశాలకు ప్రాధాన్యత కల్పించి అందరి సహకారం సమన్వయంతో ప్రజలకు మెరుగైన సేవలందిస్తామన్నారు జిల్లాలో గంజాయి నియంత్రణ మహిళలు బాలల భద్రత సైబరు నేరాల నియంత్రణ రహదారి భద్రతకు ప్రాధాన్యత కల్పిస్తామన్నారు జిల్లాలో గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నిర్వహణలో పనిచేసిన అనుభవముందని ఇక్కడ పరిస్థితుల పట్ల సంపూర్ణ అవగాహన ఉందని శాంతిభద్రతల పరిరక్షణకు కృషి చేస్తామని ఎటువంటి శాంతిభద్రతల సమస్యలు ఉత్పన్నం కాకుండా పటిష్టమైన భద్రత చర్యలు చేపడతామన్నారు ప్రజలకు మెరుగైన సేవలను అందించేందుకు కృషి చేస్తానన్నారు జిల్లాలో రహదారి ప్రమాదాలను నియంత్రించేందుకు ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు చేపడతామని వాహనదారులు హెల్మెట్ ధరించే విధంగా చూస్తామన్నారు జిల్లా ప్రజలు నాయకులు సోషల్ ఆర్గనైజేషన్స్ స్వచ్ఛంద సంస్థలు సహకారంతో ప్రజలకు మెరుగైన పోలీసు సేవలను అందిస్తామని అందుకు ప్రజలు మీడియా ప్రతినిధులు తమ వంతు సహకారాన్ని అందించాలని జిల్లా ఎస్పీ ఆర్ దామోదర్ కోరారు గుడ్ మార్నింగ్ ఈరోజు విజయనగరం తర్వాత ఇక్కడ రెండోసారి చేసే అవకాశం వచ్చింది నాకు జిల్లా గురించి కొంత అవగాహన ఎలక్షన్ టైంలో చేయడం ఇక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ ఏంటి అన్నీ కూడా స్టడీ చేస్తాం ముఖ్యంగా ఉన్నటువంటి టూ త్రీ ఇష్యూస్ ఉన్నాయి గాంజా ప్రభుత్వం కూడా గాంజా నిర్మూలన దాని వాడక మీద చాలా శ్రద్ధగా ఎక్కడ గాంజా పదం వినపడకుండా ఈ ఏరియా వచ్చినా బోర్ ఉండడం వల్ల ఇక్కడి నుంచి తీసుకువెళ్తుంటారు పైన నుంచి ఒడిశా నుంచి మన విజయనగరం జిల్లా పైన సో వీటిని అన్నింటినీ కూడా ఫస్ట్ టాప్ ప్రయారిటీలు అలాగే ఉమెన్ ఇష్యూస్ ఉన్నాయి కొన్ని అలాంటి దాని మీద చిన్నపిల్లల మీద పోక్సో కేసెస్ విమెన్ ఇష్యూస్ అలాగే సైబర్ క్రైమ్ నెక్స్ట్ థర్డ్ ప్రయారిటీ వచ్చి సైబర్ క్రైమ్ బాగా రాంపెంట్గా ఉంటుంది ఈ మధ్యలో సో ప్రజలకు అందరినీ అవేర్నెస్ క్రియేట్ చేయడం అలాగే హెల్మెట్ వాడకం ఒకటి రోడ్డు నియంత్రణ భాగంలో హెల్మెట్ వాడకం ప్రమాదాలు తగ్గించడం అలాగే ప్రజలను కూడా అవేర్నెస్ చేసి వాళ్ళని హెల్మెట్స్ ధరించే విధంగా చేయడం అలా కొన్ని ప్రాధాన్యాలు ప్రభుత్వం ఇచ్చినటువంటి టాస్క్లకు అనుగుణంగా మేము కార్యాచరణ రూపొందించుకొని ఈ జిల్లా ప్రజలందరూ సహకారం కోరుతున్నారు ఆల్రెడీ ఈ జిల్లా నాకు సుపరిచితమే కాబట్టి అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు అందరితో కలిసి ప్రజలతో అలాగే పాతికే మిత్రులతో అలాగే ప్రజాప్రతినిధులుగా అండబడి అలాగే పబ్లిక్ లీడర్స్ అలాగే సోషల్ ఆర్గనైజేషన్స్ అందరితో కూడా మేము చేయాలనుకున్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి టాస్కులు ఏమున్నాయో వాటిని చక్కగా ముందుకు తీసుకువెళ్ళడానికి పాత్రికేయ మిత్రులు మీరందరినీ కూడా మీ కోఆపరేషన్ కూడా ఉండాలి కాదు మేము చూస్తున్నటువంటి పని ప్రజల్లోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా అవేర్నెస్ క్రియేట్ చేయాలంటే మీడియానే ఇంపార్టెంట్ మీ అందరు కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ రాబోయే రోజుల్లో మనం ఫుల్ ప్లాన్ థ్యాంక్ యూ